గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. వైసీపీ నేతలు బహిరంగంగా గొడవ పడ్డారు. ఒకరిపై ఒకరు దూషణలకు దిగారు. తొడలు కొట్టుకున్నారు. చెప్పులతో రారా చూసుకుందాం అంటూ రెచ్చిపోయారు. ఒక్కసారిగా పట్టణంలో భయానక వాతావరణం చోటు చేసుకుంది. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కిలివేటి సంజీవయ్య నామినేషన్ వేస్తుండగా ఈ సంఘటన జరిగింది. ప్రచార రథంపై జరిగిన ఈ ఘటనతో ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట రిజర్వ్డ్ సెగ్మెంట్ ప్రజలు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. వైసీపీలో వర్గపోరు ముదిరి పాకాన పడింది. ఎన్నికల వేళ మరింతగా బయటపడింది. హ్యాట్రిక్ విజయాన్ని అందుకునేందుకు కిలివేటి సంజీవయ్య మరోమారు వైసీపీ అభ్యర్థిగా పోటీ బరిలో దిగారు. అయితే నేతల మధ్య సయోధ్య లేకపోవడంతో కత్తులు కర్రలతో కొట్టుకునేంతగా వ్యవహారం ముదిరింది. కొద్ది రోజుల కిందట జరిగిన సంఘటన మర్చిపోకముందే మరోమారు నేతల మధ్య వార్ నడిచింది. N D C C bank chairman Kamireddy Satyanarayana Reddy, Kalathuru Sekhar Reddy మధ్య కొంతకాలంగా వివాదం ఉంది. సర్ది చెప్పాల్సిన ఎమ్మెల్యే కిలివేటి వేడుక చూశారు. దీంతో నాయుడుపేట ప్రాంతానికి చెందిన కామిరెడ్డి సూళ్లూరుపేటకు చెందిన నేత శేఖర్ రెడ్డిని కొట్టేందుకు రెడీ అయ్యారు. ఒక దశలో ప్రాణాలు దక్కించుకున్నారు. నాటి ఘటనను మర్చిపోకముందే ఎన్నికలు వచ్చేశాయి. నామినేషన్ వేసేందుకు బయలుదేరిన కిలివేటి సంజీవయ్య ప్రచార రథం అంబేద్కర్ విగ్రహం వద్ద ఉన్న సమయంలో హఠాత్తుగా గొడవ ప్రారంభమైంది. వాహనంలో నుంచి శేఖర్ రెడ్డిని దిగాలంటూ కామిరెడ్డి హుకుం జారీ చేశారు. దీంతో శేఖర్ రెడ్డి ఊగిపోయారు. ఒక దశలో ఒళ్ళు మర్చిపోయారు. అసభ్యకరంగా ఇరువురు నేతలు మాట్లాడుకున్నారు. ఈ ఇద్దరి నేతలతో ఇబ్బంది ఉంటుందని తెలిసినా పోలీసులు తేలిగ్గా వ్యవహరించారు. ముందస్తు సూచనలు గాని చేపట్టాల్సిన చర్యలు తీసుకోలేకపోవడంతో నేతల మధ్య వార్తో ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. ఒక దశలో నాటి సంఘటన గుర్తు చేసుకుని హడలిపోయారు. చివరకు నామినేషన్ వేసిన వెంటనే గొడవ పెద్దది కాకుండా ఇరువురికి సర్ది చెప్పారు. కామిరెడ్డిని వెంటనే నాయుడుపేట ప్రాంతానికి తరలించారు. ఇప్పటికే వైసీపీ నేతల దాడికి ప్రజలు బెంబోలెత్తిపోయారు. తాజా సంఘటన వైసీపీ ఓటు బ్యాంకుపై మరింత ప్రభావం చూపిస్తుంది.